hmtv నేలతల్లి ప్రోగ్రాంలో జూన్ 28 నుండి జూలై 4 వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ పంచాంగ పరిశోధన బృందం వారి వాతావరణ సూచన ఇలా ఉంది. ఈ వారం విశేష వాతావరణ అంశం ఏమిటంటే, భారతదేశంలో నైరుతి ఋతుపవనముల విస్తరణ, వీటి ప్రభావమున దేశములో పలు చోట్ల మేఘావృతమై ఉరుములు, బలమైన గాలులు వీస్తూ మోస్తరు నుండి భారీ వర్షములు వచ్చే సూచన ఉంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల అనగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రములకు ఉత్తర తెలంగాణలో పలు చోట్ల ఉరుములతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షములు, అతడతట వరదలు, తేమతో కూడిన తీవ్ర గాలులు, సాధారణ ఉష్ణోగ్రతలతో వీల్చే అవకాశం ఉంది. మరి దక్షిణ తెలంగాణలో అతడతడ ఉరుములతో మోస్తరు నుండి భారీ వర్షములు, అధిక ఉష్ణోగ్రతలు, తేమతో కూడిన తీవ్ర గాలులు ఉండే అవకాశం ఉంది. అదే రాయలసీమలో మిశ్రమ వాతావరణం, అతడతడ ఉరుములతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షములు, అధిక ఉష్ణోగ్రతలు, జూలై మొదటి వారం నుండి విస్తారంగా పలు చోట్ల భారీ వర్షములు, వరదలు ఉండే అవకాశం, ఉష్ణోగ్రతలు సాధారణంగా ఉండే అవకాశం. ఇప్పుడు ఉత్తర కోస్తా ఆంధ్రలో చూస్తే ఆకస్మికంగా విపరీత గాలులు, ఉరుములతో కూడి దీర్ఘకాలికంగా పలు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షములు, వరదలు వచ్చే అవకాశము, సాధారణ ఉష్ణోగ్రతలు ఉంటాయి. దక్షిణ కోస్తా ఆంధ్రలో ఉరుములతో కూడి విపరీత గాలులు, దీర్ఘకాలికంగా మోస్తరు నుండి భారీ వర్షములు వచ్చే అవకాశం ఉంది. స్థూలంగా మనం ఈ వాతావరణం తెలంగాణ, ఆంధ్ర, తెలుగు రాష్ట్రాలకు ఉత్తర తెలంగాణలో పలు చోట్ల ఉరుములతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షములు, అతడతట వరదలు, తేమతో కూడిన తీవ్ర గాలులు, సాధారణ ఉష్ణోగ్రతలు ఉంటాయి. దక్షిణ తెలంగాణలో అతడతడ ఉరుములతో మోస్తరు నుండి భారీ వర్షములు, తేమతో కూడిన తీవ్ర గాలులు, ఉష్ణోగ్రత కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమలో అతడతడ ఉరుములతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షములు, జూలై మొదటి వారం నుండి పలు చోట్ల భారీ వర్షములు, అతడతడ వరదలు కూడా వచ్చే అవకాశం ఉంది. గాలులు మిశ్రమ వాతావరణాన్ని సూచిస్తున్నాయి. ఉష్ణోగ్రతలు కొన్ని రోజులు అధికంగాను కొన్ని రోజులు సాధారణంగాను ఉంటాయి. ఉత్తర కోస్తాంధ్రలో ఉరుములతో కూడి దీర్ఘకాలికంగా పలు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షములు, వరదలు వచ్చే అవకాశం, ఆకస్మికంగా విపరీత గాలులు, సాధారణ ఉష్ణోగ్రతలు ఉంటాయి. దక్షిణ కోస్తాంధ్ర దీర్ఘకాలికముగా మోస్తరు నుండి భారీ వర్షములు, వరదలు వచ్చే అవకాశం. అచటచట ఉరుములతో కూడి విపరీత గాలులు, అధిక ఉష్ణోగ్రతలతో వాతావరణం ఉండే అవకాశం ఉంది.